Hi friends, veg బిర్యానీ పక్కా కొలతలతో చేసేసుకుందామా? సో veg బిర్యానీ చాలామంది చాలా ఇష్టంగా తింటారు. అదే మనం వెజిటేబుల్స్ వేరువేరుగా కర్రీలా చేస్తే ఎవ్వరూ తినరు. సో అందుకే ఇలా ట్రై చేయడం వల్ల మన హెల్త్కి మంచిది. సో వెజిటేబుల్స్ అన్నీ తింటారు, బాగుంటుంది. క్యారెట్ బీట్రూట్ కర్రీలా చేస్తే చాలామంది తినడానికి నచ్చరు కదా, అలాంటి వాళ్ళ కోసం ఇలా అప్పుడప్పుడు veg బిర్యానీ ట్రై చేయండి. So welcome to Anu foods, నేను మీ అనుష. ముందుగా నేను 2 గ్లాసెస్ రైస్ తీసుకొని బాగా కడుక్కొని నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇప్పుడు కుక్కర్ గిన్నె తీసుకొని కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం 1 టేబుల్ స్పూన్ ఇలా జీలకర్ర వేసుకొని బిర్యానీ మసాలా, చెక్క, ఆకు, లవంగం అవన్నీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి ఉంటుంది కదా, దాన్ని కచ్చాపిచ్చాగా దంచి అందులో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత ఒక 4-5 జీడిపప్పుల్ని అందులో వేసుకోవాలి. ఇది బాగా కలిసిన తర్వాత పచ్చిమిర్చిని, ఉల్లిపాయలని కూడా సన్నంగా తరిమి అందులో వేసుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టేసుకోవాలి. అవి ముక్కలు బాగా వేగుతాయి. సో 5 నిమిషాల తర్వాత అది బాగా కలుపుకొని ఇందాకలా మనం కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ అందులో వేసుకోవాలి. నేను ఇవే వేసుకున్నాను. ఇంకా మీ దగ్గర ఉండే క్యాప్సికమ్, బీట్రూట్ అలా కొన్న ఇంకా వేరే మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉన్నా కూడా ఇందులో వేసేసుకోవచ్చు. Veg బిర్యానీ అన్నాక ఏ వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది. నా దగ్గర ఉన్న వాటిని నేను వేసుకున్నాను. సో బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ ఇలా మూత పెట్టి తీసిన తర్వాత సాల్ట్ పసుపు వేసుకోవాలి. ముందుగానే సాల్ట్ పసుపు వేసుకుంటే దానిలో ఉన్న వాటర్ బయటకు రాదనమాట. సో బయటకు వచ్చిన తర్వాత వేసుకుంటే ముక్కలు బాగా ఉడికితాయి. తర్వాత ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇందాక మనం నానబెట్టుకున్న రైస్ని వాటిలో వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఇలా ఉంటే దానికి ఉన్న వాటర్ అంతా ఆ రైస్ పీల్చేసుకొని ఉంటుంది. సో అప్పుడు బాగా కలుపుకొని మనం 2 గ్లాసెస్ వాటర్, 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 4 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. అలా అయితే మనకి కరెక్ట్గా ఉడుకుతుంది. మనకి ఇంకా పలుకులా కావాలంటే కొంచెం వాటర్ తగ్గించి వేసుకోండి. లేదు కొంచెం మెత్తగా కావాలంటే 4 గ్లాసెస్కి కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఎంతో టేస్ట్ అయిన veg బిర్యానీ రెడీ అయిపోయింది. సో ఇది ఊరికనే కూడా ఏం లేకనో కూడా తినేయచ్చు, ఎందుకంటే వెజిటేబుల్స్ అన్నీ ఇందులోనే ఉంటాయి కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. పెరుగు చట్నీ చేసుకొని తినేయచ్చు. సో పెరుగు చట్నీతో కూడా తినేయచ్చు, చాలా బాగుంటుంది. కానీ నేను చికెన్ కర్రీతో ట్రై చేశాను. సో మా ఆయన చికెన్ కర్రీ చేయమన్నారని నేను చికెన్తో ట్రై చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేయాలనుకుంటే ఈ చికెన్ కర్రీ కూడా మన ఛానల్లో ఉంది. సో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. 20 మినిట్స్లో చాలా ఈజీగా ఉంటుంది. ఇందులో వేసేవి ఏమీ ఉండవు, కానీ టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Bye bye.